హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చెప్పబోయే topic మూర్తిమత్వంలోని సంఘర్షణలు అనే సబ్ topic కోసం మనం మాట్లాడుకోబోతున్నాం. హ్యూమన్ సైకాలజీ ప్రకారం ప్రతి వ్యక్తిలోనూ కొన్ని సంఘర్షణలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇలా సంఘర్షణలు ఏర్పడతాయని మొదటిగా కనుగొన్నది కర్ట్ లెవిన్. సంఘర్షణ అంటే నిర్ణయాలు తీసుకోవడంలో వ్యక్తిలో ఏర్పడే సమస్యను సంఘర్షణ అంటారు. సంఘర్షణ వల్ల వ్యక్తిలో ఒత్తిడి, కుంటనం అనేవి ఏర్పడును. సంఘర్షణ రకాలు. సంఘర్షణ రకాలు కోసం కర్ట్ లెవిన్ చెప్పారు. ఇతని ప్రకారం సంఘర్షణలు నాలుగు రకాలు. కర్ట్ లెవిన్ దేశం జర్మనీ, సిద్ధాంతం క్షేత్ర వికాస సిద్ధాంతం. అలాగే book A Dynamic Theory of Personality. ఈ నాలుగు రకాల సంఘర్షణల కోసం తెలుసుకుందాం. మొదటిగా ఉపగమ ఉపగమ సంఘర్షణ, రెండవది పరిహార పరిహార సంఘర్షణ, మూడవది ఉపగమ పరిహార సంఘర్షణ, అలాగే నాలుగవది ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఒక్కొక్కటి ఎగ్జాంపుల్స్తో మనం తెలుసుకుందాం. అక్కడ పక్కన కొన్ని డ్రాయింగ్స్ వేసాను కదా, అవి ఎందుకంటే మీకు ఈజీగా అర్థమవుతుందని. ఉపగమ ఉపగమ సంఘర్షణ కోసం తెలుసుకుందాం. ఇది చాలా తేలికైనది. రెండు అనుకూలమైన లక్ష్యాలలో ఏదో ఒకదాన్ని ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణను ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. దీనికి రిలేటెడ్గా ఉండే సామెత ఏంటంటే అవ్వ కావాలి బువ్వ కావాలి అనే సందర్భంలో ఉపగమ ఉపగమ సంఘర్షణ ఏర్పడుతుంది. అలాగే అమ్మలాలన నాన్న పాలన రెండు అనుకూలమైనవే. ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఏంటంటే మనం పరీక్ష రాసేటప్పుడు రెండు ఈజీగా ఉంటాయి క్వశ్చన్స్, ఆ రెండు మనకు ఫుల్గా వచ్చేసమాట. ఇలా రెండు వచ్చేసు, నాకు పూర్తిగా వచ్చేసు అనే జవాబు ఏది ముందు ఎంచుకోవాలి అనే దానిలో సంఘర్షణ ఏర్పడుతుంది కదా, ఆ సందర్భంలో ఉపగమ ఉపగమ సంఘర్షణ అనేది ఏర్పడుతుంది. పరీక్షలో రెండు తేలికైన జవాబుల మధ్య ఎన్నిక జరగవలసినప్పుడు వచ్చేటప్పుడు ఈ ఉపగమ ఉపగమ సంఘర్షణ ఏర్పడుతుంది. అలాగే పదవ తరగతి పాస్ అయిన విద్యార్థి ఎంపీ ఎంపీసీ తీసుకోవాలా బైపీసీ తీసుకోవాలా అనే సందర్భంలో ఉపగమ ఉపగమ సంఘర్షణ ఏర్పడుతుంది. అలాగే రాముకు బొమ్మలతో ఆడుకోవాలని ఉంది, అలాగే వాళ్ళ చెల్లికి ఇవ్వాలని ఉంది. రెండు పాజిటివ్ సంఘర్షణ అన్నమాట. ఇలాగా మనలో ఏర్పడే సంఘర్షణను ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. ఇప్పుడు పరిహార పరిహార సంఘర్షణ కోసం తెలుసుకుందాం. ఇదేంటంటే ఇది కష్టమైనది. రెండు పరి రెండు ప్రతికూలమైన లక్ష్యాల్లో ఏదో ఒకదాన్ని ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణను పరిహార పరిహార సంఘర్షణ అంటారు. దీనికి రిలేటెడ్గా ఉండే సామెత ముందు నుయ్యి వెనుక గొయ్యి, అలాగే చెప్పలేము దాచలేము, కక్కలేక మింగలేక హాస్టల్ ఫుడ్ తినడం. దీనికి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. స్కూల్కి పోతే టీచర్ కొడుతుంది, లేకపోతే అమ్మ కొడుతుంది. ఒక భర్త వాళ్ళ తల్లి ఏమో కొబ్బరికాయలు ఒలమందంట. అలాగే అదే సమయంలో వాళ్ళ భార్య గుడికి తీసుకెళ్ళమంటుంది. తల్లికి సహాయం చేయాలా భార్యకు సహాయం చేయాలా అనే సందర్భంలో ఈ పరిహార పరిహార సంఘర్షణ ఏర్పడుతుంది. అలాగే పరీక్షలో రెండు తెలియని జవాబులు మధ్య ఎన్నిక జరగ జరిగేటప్పుడు పరిహార పరిహార సంఘర్షణ ఏర్పడుతుంది. అంటే రెండు మనకి రావు, రెండు రావు, ఏది ముందు ఎంచుకోవాలనే సందర్భంలో ఈ ఈ పరిహార పరిహార సంఘర్షణ అనేది ఏర్పడుతుంది. అలాగే ఇంకో ఉదాహరణ చూద్దాం. చెల్లికి బొమ్మను ఇవ్వడం ఇష్టం లేదు, అలాగని ఏడిపించడం కూడా ఇష్టం లేకపోవడం. అర్థమైంది కదా? ఇప్పుడు మూడో చూద్దాం, ఉపగమ పరిహార సంఘర్షణ. ఇది వ్యాకులతను కలుగజేస్తుంది. ఇదేంటంటే ఒకదానిలోనే, ఇప్పుడు రెండు కాదు, ఒకదానిలోనే అంటే ఒకే లక్ష్యంలో అనుకూలం ప్రతికూలం ఉన్నప్పుడు చేయాలా వద్దా అనే సందర్భంలో ఏర్పడే సంఘర్షణను ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. దీనిలో వ్యక్తి లక్ష్యం వైపు ఆకర్షితుడవుతాడు. దీనికి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఒక వ్యక్తికి సినిమాకి వెళ్ళడం ఇష్టం, కానీ ఇంట్లో తెలుస్తుందని భయం. ఏంటి? అతనికి సినిమాకి వెళ్ళాలని ఉంది, అదే సందర్భంలో వాళ్ళ ఇంట్లో తెలుస్తుందని భయం. రెండు సినిమా కోసమే వచ్చినాయి కదా, రెండు ఒకదాని కోసమే, అందులోనే ఒకదానిలోనే సంఘర్షణ ఏర్పడితే దాన్ని ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. అలాగే రాముకు చెట్టు ఎక్కి పండు తినాలని ఉంది, కానీ కింద పడిపోతాడని భయం. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక ఉద్యోగికి లంచం తీసుకోవాలని ఉన్నా ఉద్యోగం ఊడుతుందని భయం. అర్థమైంది కదా? ఇలా ఎన్నో ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు, చాలా ఉంటాయి. ఇప్పుడు నాలుగు నాలుగవ చూద్దాం. ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. రెండు వేరువేరు లక్ష్యాలలో అనుకూలం ప్రతికూలం ఉన్నప్పుడు ఏదైనా ఒక లక్ష్యాన్ని ఎంపిక చేసుకోవడంలో ఏర్పడే సంఘర్షణను ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. అంటే రెండు వేరు వేరు లక్ష్యాలన్నమాట. ఇందాక ఏం చెప్పాం? రెండు ఒకదానిలోనే రెండు, ఇప్పుడు రెండు వేరు వేరు మాట. రెండు వేరు వేరు సందర్భంలో, రెండు వేరు వేరు లక్ష్యాలలో అనుకూలం ప్రతికూలం ఉన్నప్పుడు ఏదైనా ఒక లక్ష్యాన్ని ఎంపిక చేసుకోవడంలో ఏర్పడే సంఘర్షణను ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. దీనికి రిలేటెడ్గా ఉండే సామెత కరవమంటే కప్పకు కోపం, విడమమంటే పాముకు కోపం. ఎగ్జాంపుల్స్ చూద్దాం. తక్కువ జీతంతో దగ్గరి ఉద్యోగం, అలాగే ఎక్కువ జీతంతో దూరపు ఉద్యోగం. జీతం తక్కువంట, కానీ ఉద్యోగం ఏముంది? దగ్గరగా ఉంది. అలాగే ఎక్కువ జీతం ఇస్తున్నారు, కానీ ఉద్యోగం చాలా దూరం. ఇలాంటి సందర్భంలో ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అనేది ఏర్పడుతుంది. అలాగే నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. కష్టంగా ఉండే ఎంపీసీ గ్రూప్కు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ, సులువుగా ఉండే హెచ్ఈసి గ్రూప్కు ఉద్యోగ అవకాశాలు తక్కువ. ఇంకోటి చూద్దాం. మొదటి ప్రశ్నకు జవాబు తెలిసిన చిత్రం రాకపోవడం, రెండవ ప్రశ్నకు చిత్రం గీయడం వచ్చినా సమాధానం రాయలేకపోవడం. ఇలా ఇలాంటి సందర్భంలో ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అనేది ఏర్పడుతుంది. కర్ట్ లెవిన్ గారు చాలా బాగా చెప్పారు కదా.
ఇలాగా ప్రతి వ్యక్తిలోనూ ఏదో సందర్భంలో సంఘర్షణలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అవి పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు.
ఇలాగా వ్యక్తుల్లో సంఘర్షణలు అనేవి ఉంటాయి. ఓకే ఓకేనండి, అందరికీ అర్థమయ్యే ఉంటుందని కోరుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి అందరికీ.